తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ఈ రోజు చాలా మందికి హాస్పిటల్ అనగానే హాస్పిటల్లో చాలా మంది శవాలకు పంచనామా చేస్తారని తెలుసు పోస్ట్ మార్టం చేస్తారని తెలుసు కానీ ఆ చేసే వాళ్ళు ఎలా చేస్తారు నిజంగానే చాలా అపోహలు ఉంటాయి వాళ్ళు ఏదో తాగిన మత్తులో ఆ శవాలను పోయటం అలాంటివి తీయటం ఆ పరీక్షలు నిర్వహించడం ఇలాంటి అనేక అపోహలు ఉంటాయి ఈ రోజు మనం నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న మెడికల్ కాలేజ్ మార్చురీ దగ్గర ఉన్నాం ఇక్కడ ఇద్దరు టెక్నీషియన్స్ ఉన్నారు వీళ్ళను మార్చురీ టెక్నీషియన్స్ అంటారు సో వీళ్ళతో ఒకసారి మాట్లాడదాం వీళ్ళు పంచనామా అంటే పంచనామా చేయకముందు శవం వచ్చిన తర్వాత వీళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఎలా భద్రపరుస్తారు ఎలా పంచనామా చేస్తారు ఎలా పోస్ట్ మార్టం చేస్తారు ఆ తర్వాత రిపోర్ట్ ఎట్లా వస్తుంది ఇదంతా వీళ్ళని అడిగి ఒకసారి తెలుసుకుందాం ఈరోజు చాలా అంటే ఇంట్రెస్ట్గా అది చాలామంది ఇక్కడికి వెళ్ళడానికే భయపడతారు మార్చూరి అనగానే భయపడతారు ఆ పదం వింటేనే ఒళ్ళు జల్దరిస్తుంది కానీ అందులోనే ఉండి శవాలతో సహవాసం చేస్తూ చాలా విలువైన మెటీరియల్ను విలువైన సమాచారాన్ని వీళ్ళు కేసుల్లో ముఖ్యంగా చాలా సస్పెక్టెడ్ కేసుల్లో వీళ్ళ వీళ్ళ పాత్ర వందకు వంద శాతం కీలకం అని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఒక శివాలతోటి వీళ్ళు కనీసం రెండు గంటలు మూడు గంటలు ఉండాలి ఆ రెండు గంటలు మూడు గంటల్లో వీళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తారు ఎలా పరీక్షలు నిర్వహిస్తారు ఇవన్నీ మాట్లాడి తెలుసుకున్నాం మనం నల్గొండ మార్చురీకి వెళ్దాం ఒకసారి రైట్ ప్రస్తుతం మనం నల్గొండ మార్చురీ దగ్గర ఉన్నాం చాలామందికి ఎవరైనా చనిపోగానే మార్చురీలో పెట్టిరని తెలుసు కానీ మార్చూరిగో ఇదే నల్గొండ మార్చురీ ఇది మెడికల్ కాలేజ్ కున్న ఏకైక మార్చురీ ఇందులోనే శవాలను భద్రపరుస్తారు శవాలను భద్రపరచడం అట్ ద సేమ్ టైం వాటికి అంటే ఈ యొక్క మార్చురీలో చేసే ఈ తతంగం ఏదైతే ఉందో అదంతా కూడా పోస్ట్ మార్టం ఎలా చేస్తారు ఒకసారి ఆ టెక్నీషియన్స్ ఉన్నారు వీళ్ళే ఇద్దరు నాగరాజు రవి హలో నాగరాజు రవి అవునరా వీళ్ళిద్దరే నల్గొండ మెడికల్ కాలేజ్ కావచ్చు ఈ ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు ఇది వీళ్ళ జాబ్ ప్లేస్ ఇక్కడ కూడా జాబ్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు అనేది చాలా మంది తెలియదు ఈ రోజు వీళ్ళతో మాట్లాడదాం హలో రవి ఎప్పటి నుంచి చేస్తున్నావు ఇక్కడ మార్చిలో నేను తొమ్మిది చేస్తున్నా తొమ్మిది సంవత్సరాలు సంవత్సరాలు ఎన్ని చేసి ఉంటావు పోస్ట్ మార్టం లో లైఫ్ లో ఇప్పటి వరకు ఈ తొమ్మిది ఏండ్ల పీరియడ్ లో నెలకు వచ్చేసి ఒక నలభై దాకా చేస్తుంటాం నలభై దాకా చేస్తుంటాం ఇంకా తొమ్మిది ఏళ్ళలో చేసి చేసి ఉంటారు ఎట్లా తొమ్మిదేళ్ళ నుంచి ఎట్లా సాహసం చేస్తారు అబ్బా ఇలా ఉంటున్నారు ఎట్లా పని చేస్తున్నారు అసలు అలవాటు అయిపోయింది మాకు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉంటుండే ఒక ఆయన రామకృష్ణ ఎంప్లాయ్ ఉంటుండే అతని ద్వారా నేను ఇక్కడ ఇక్కడ ఈ మార్చిలో పనిచేయడం అలవాటు నేర్చుకున్నాను తర్వాత మా తమ్ముడు నారాజు మా తమ్ముడు నారాజు ఇద్దరం కలిసి మీ ఇద్దరం కలిసి ఇద్దరు బ్రదర్స్ ఉద్యోగంలో బ్రదర్స్ ఉద్యోగంలో బ్రదర్స్ ఇంకా ఇక్కడ ఇద్దరు సొంత అన్నదమ్ముల లాగానే పని పనిచేస్తారు తమ్ముడు అంటే అన్న అంటాడు అంతే ఎంతవరకు ఇద్దరం కలిసి ఎనిమిది ఏళ్ళకి వెళ్ళి అన్నయ్య టూ థౌజండ్ వన్ లో చనిపోయింది ఆ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఓకే ఆయన చనిపోయిన అప్పటి నుంచి ఇక ఎవరు లేరు అంతకు ముందు ఆయన దగ్గర ఆయన కింద ఆయన కింద నేను ఉండేది అంటే ఈ పని కోసమే జాబ్ అంటే నువ్వు ఇందులో అసలు యాక్చువల్ మేము పేషెంట్ కేర్ పేషెంట్ కేర్ మాది డిజిగ్నేషన్ పేషెంట్ కేర్ ఓకే ఇద్దరిది కూడా అదే డిజిగ్నేషన్ కాకపోతే ఏంటంటే అక్కడ ఇక్కడ వర్కర్లు కూడా ఎవరు రావట్లేరు అంటే గవర్నమెంట్ కూడా వర్కర్స్ రావడానికి కూడా చాలా ఇబ్బందిగా రావట్లేదు దానివల్ల మేము మాకు అనుభవం ఉంది కొంచెం తొమ్మిది ఏళ్ళ నుంచి చేస్తున్న అనుభవం ఉంది కాబట్టి దాంట్లో మాకు తమ్మునితోని పాటు నా కింద తమ్ముని ఇద్దరం కలిసి ఇద్దరం ఏ కేసు రాని డీకంపోజ్ కేసు రాని ఏ కేసులు రాని మురిగిపోయిన కుళ్లిపోయిన శవాలు కూడా వస్తాయి ఒక్కొక్కసారి ఒక డి నాలుగు రోజులు ఐదు రోజులు అయిపోయిన కుల్లిపోయిన శవాలు కూడా వస్తాయి చూడంగానే ఏమనిపిస్తుంది అబ్బా అలవాటు అయిపోయింది అది చూసి చూసి అలవాటు అయిపోయింది ఏం లేదు ఇక ఇప్పుడు మన అంటే పుల్లిపోయిన శవాలను కూడా చేస్తుంటాం ఎందుకంటే ఆ మధ్య ఇక్కడ కొన్ని ఇన్సిడెంట్లు కూడా బయట జరిగినాయి అలాంటికి కూడా మేము పోయి చేయడం జరిగింది బయట అవుట్స్కట్ లో చేయడం కూడా జరిగింది అంటే మీరు అక్కడికి వెళ్తారు అక్కడికి వెళ్తారు మా ఫోరెన్సిక్ డాక్టర్స్ వస్తారు మీతో పాటు ఎవరెవరు ఉంటారు మీలో మా డాక్టర్స్ ఉంటారు అంటే ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ డాక్టర్స్ చారు వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు మీరు అది చేస్తాం వాళ్ళ సార్ వాళ్ళు ఏది చెప్తే మేము అది చేయడం మా బాధ్యత అంటే ఏం చేస్తారు ఫస్ట్ ఒక శవము అంటే ఒక యాక్సిడెంట్ కేసు అయింది అబ్బా ఒక యాక్సిడెంట్ కేసు అయింది అర్ధరాత్రి ఎప్పుడో పన్నెండు గంటలకు తీసుకొచ్చి గేట్ తలుపులు ఎవరు ఫస్ట్ గేట్ ఎవరు ఓపెన్ చేయాలి క్యాజువాలిటీలో ఉన్న ఇప్పుడు నైట్ డ్యూటీలో ఉన్న లోపల ప్రిజర్ చేసి వెళ్ళిపోతారు వాళ్ళు మార్నింగ్ వచ్చేసి మేము చూసుకొని మా సార్ ఇంటిమేషన్ చేయడం సార్ కేసెస్ ఉన్నాయి కేసెస్ ఉన్నాయని చెప్పి చెప్పడం ఆ తర్వాత పోలీస్ వాళ్ళు వస్తారు ఇప్పుడు ఏ టౌన్ కింద అయితే వస్తుందో వాళ్ళు చండూరు కానీ మునుగోడు కానీ ఆ పోలీస్ వాళ్ళు వస్తారు ఏ పరిధిని బట్టి ఆ పోలీస్ వాళ్ళు వస్తారు వచ్చి వాళ్ళు శివ పంచనామా చేస్తారు శివ పంచనామా చేసిన తర్వాత మా డాక్టర్ గారికి పోయి ఇంక్వెస్ట్ ఇస్తారు ఇచ్చిన తర్వాత అప్పుడు డాక్టర్ గారు వస్తారు రవిపై ఒక విషయం చెప్పు ఎంతవరకు చదువుకున్నాను నేను ఐటీఐ చేసిన టెన్త్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేసిన టెన్త్ అయిపోయిన తర్వాత ఐటీఐ చేసిన ఇలాకి అట్లా ఈ హాస్పిటల్ సైడ్ ఎందుకు రావాలనిపించింది ఫస్ట్ నైన్ ఇయర్స్ బ్యాక్ నైన్ ఇయర్స్ బ్యాక్ అంటే నేను మా చెప్పాను కదా మా బ్రదర్ రామకృష్ణ ఆయన యన ఎస్టీ కాకపోతే ఏంటంటే మా చిన్నప్పటి నుంచి మిత్రుడు ఆయనకు నాకు వాళ్ళ అమ్మ కూడా ఇక్కడే చేసింది చనిపోయిన తర్వాత అన్న గవర్నమెంట్ జాబ్ వచ్చింది ఇక్కడే ఆయన చేసుకుంటూ ఎట్లనే అన్నకాడికి ఇట్లా వచ్చిపోతుండేది గా ఇట్లా వచ్చిపోతుండేది వచ్చిపోతుండడం వల్ల అప్పుడు వర్కర్లు కూడా ఆయన కూడా ఒక్కడే ఇబ్బంది పడుతుండేది దాంట్లో నన్ను అరే తమ్ముడు రారా ఏదన్న వచ్చేదా దోస్తాన్ అంటే తెలుసు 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 నేను వచ్చేది వచ్చి అన్న ఇట్లా సంగతి అరే రారా తమ్ముడు అని చెప్పి ఆయన పిలవడం జరిగేది అంతే వచ్చేసి గ్లౌజ్ వేసుకోరా అని చెప్పేసి గ్లౌజ్ వేసుకునేది ఆయనతో పాటు నేను చేసుకుంటూ ఉండేది ఆ తర్వాత ఏమైందంటే మా అదృష్టానికి ఏంటంటే మెడికల్ కాలేజ్ ఒకటి పడ్డది ఆ మెడికల్ కాలేజ్ లో పేషెంట్ కేర్ డిజిగ్నేషన్ ఒకటి పడ్డది దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకు ఇచ్చిరు అతను నా బ్రదర్ వల్ల రామకృష్ణ వల్ల నాకు ఇచ్చిరు ఇవ్వడంతో అట్లనే ఉన్నా ఆ తర్వాత ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ తర్వాత అన్న చనిపోవడం జరిగింది అప్ప నుంచి కూడా ఇక నేనే ఉన్నా ఇక్కడ మార్చిరి అంటే రవి రవి తర్వాత ఇప్పుడు నాగరాజు ఆ ఇద్దరు టెక్నిషి ఇద్దరు టెక్నీషియంటారా ఇక్కడ అండ్ టెక్నీషియన్ పేషెంట్కి రనర్ ఇక నేను లేదు ఓన్లీ మీరు ఇక్కడ వర్క్ చేస్తారు అంతే అంటే తమ్ముంది ఇక్కడ తమ్ముడిని ఓపీలో వాడుతు ఇప్పుడు తమ్మునికి ఇప్పుడు అసలు యాక్చువల్లీ ఇద్దరం ఉండాలి కాకపోతే ఏంటంటే ఇప్పుడు అక్కడ మా దగ్గర స్టాఫ్ తక్కువైపోయి స్టాఫ్ తక్కువ ఉండడం వల్ల తమ్ముని తీసుకుపోయి ఓపీలో మార్నింగ్ ఓపీ నడుస్తుంది కదా మార్నింగ్ ఓపీలో సర్జికల్ ఓపీలో డ్రెస్సింగ్ మొత్తం తమ్ముడే చేస్తాడు ఆ టువెల్వ్ వన్ వరకు ఓపీ నడుస్తుంది ఆ వన్ తర్వాత తమ్ముడు ఇక్కడికి వస్తాడు ఆ వన్ లోపల ఏమైనా కేసెస్ అయినా నేను ఒక్కనే చేసుకోవాలి చేసుకోవడం వల్ల చేసి ఆ శవానికి స్నానం చేపించి స్నానం కూడా చేపిస్తారా అంటే ఏం చేస్తారు ఒకసారి ఆ ప్రొసీజర్ అంతా చెప్ప ఒక ఒక యాక్సిడెంట్ కేసో లేదంటే యాక్సిడెంట్ కేసు ఒక ఒక విషయం దాగిన కేసు మీ దగ్గరికి వచ్చి పైజన్ కేసు కంటే ఏమో పాయిజన్ కేసుకు మనం చేసేది ఏంటంటే విజ్రా విజర్ చేస్తాం విజ్రా విజ్రా అంటే విజ్రా అంటే దాంట్లో స్టమకు ఈ కిడ్నీ లివర్ స్టమక్ ఇంటెస్టైన్స్ బ్లడ్ శాంపిల్ సాల్ట్ సోడియం క్లోరైడ్ ఇది ఇలాంటివి తీసి పక్కకు పెడతాము పక్కకు పెట్టి దాన్ని ఎఫ్ఎస్ఎల్ చేసి దానికి పోలీసు వాళ్ళు మళ్ళీ ఒక రోజు వస్తారు దానికి మేము ఎఫ్ఎస్ఎల్ అంటే ప్యాకింగ్ చేసి ప్యాకింగ్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు హైదరాబాద్కి పంపిస్తారు పంపిస్తారు వాళ్ళే తీసుకెళ్తారు వాళ్ళే తీసుకెళ్తారు వాళ్ళు తీసుకెళ్లిన తర్వాత ఫైనల్ రిపోర్ట్ కోసం మా డాక్టర్ గారు దగ్గరికి వస్తారు మా డాక్టర్ గారు రిపోర్ట్ ఇస్తారు జనరల్ గా ఒక హ్యాంగింగ్ కేస్ వచ్చింది హ్యాంగింగ్ కేస్ హ్యాంగింగ్ కేస్ అంటే నెక్ టు నెక్ టు అబ్డామినం కంపల్సరీ ని కేసెస్ స్నానం ఎందుకు చూపిస్తారు మీరు ఇప్పుడు బ్లడ్ మొత్తం బ్లడ్ స్టైన్ మొత్తం అతుకోను ఆక్సిడెంట్ కేస్ అయితే యాక్సిడెంట్ గాని పాయిజన్ గాని ఏ కేస్ గాని ఏ కేస్ అయినా సరే మనం కంపల్సరీ స్నానం చేపించి బ్యాకప్ చేసి ఇస్తాం ఇవన్నీ చేసేటప్పుడు చాలా మంది అంటుంటారు మార్చర్ దగ్గరికి పోతే వాళ్ళు ఫుల్ తాగి మద్యం మత్తులో వాళ్ళని పూసేస్తారు అది చేస్తారు ఇది చేస్తారు అంటారు నిజమే నారాయణ భాయ్ లేదు మేము ఇంతవరకు కూడా అలాంటిది ఏం లేదు అలాంటిది అయితే ఏముండదు ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు చేసిరు ఒకప్పుడు మేము చూసినాము ఒక ట్వంటీ ఇయర్స్ క్రితం మేము కూడా చూసినాము అప్పుడు వాళ్ళది వేరేమో కానీ ఇప్పుడు మాకు మెడికల్ కాలేజ్ పడ్డాక ఇంత తాగడం లాంటిది ఇలాంటిది కూడా ఏమి ఉండదు ఉన్నా కూడా ఇక్కడ ఉన్నంతసేపు ఉదయం ఏడింటికి వస్తాం మేము ఐదింటి దాకా ఇక్కడనే ఉంటాము అయిన తర్వాత ఏమన్నా మళ్ళీ నైట్ ఐదింటికి ఇంటికి పోయిన తర్వాత కూడా మళ్ళీ ఏమన్నా కేసెస్ వచ్చినా కూడా ఆర్టీఏ కేసు మేము నైట్ పూట కూడా అయినా కూడా చేయాలి ఒక్కొక్కసారి మేము నైట్ పదింటి దాకా ఉండి ఉన్న రోజులు కూడా ఉన్నాయి నేను తమ్ముడు ఇద్దరం కూడా ఇక్కడే ఉంటారా మీరు ఇక్కడే ఒక్కోసారి గేట్ తీస్తుంటే కర్ర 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 సప్పుడు వస్తుంటది ఏం భయం కదా లోపల ఫ్యాన్ ట్రంక్ ట్రం ట్రంక్ ట్రం ట్రంక్ ట్రం అని సౌండ్ అలర్ట్ అయిపోయింది మొత్తం అన్ని ఇక్కడ ఏది ఏ ఫ్రీజర్ ఏ ఫ్రిజర్ ఏ ఫ్రీజర్ లా అంటే జనరల్ గా మేము కూడా ఎప్పుడన్నా ఇట్లాంటి యాక్సిడెంట్ కేసు అట్లాంటివి ఇక్కడికి రావాల్సి వస్తది ఒక జర్నలిస్ట్ గా వచ్చినప్పుడు ఈ గేట్ తీసుకుంటే కర్కర్ కర్ర సౌండ్ వస్తుంటది ఇది ఫస్ట్ ఎట్లా ఉంది లోపడిపోతే ఎట్లుంటది అంటే లోపల ఫ్యాన్ టెంగ్ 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 అని సౌండ్ వస్తుంది మీకు అట్లా అలవాటు అయిపోయింది భయం ఎప్పుడైనా గుండె జల్ ధరించే అట్లాంటివి ఏమన్నా అనిపించిన ఇన్ని కేసులు చూస్తుంటారు కదా నైన్ ఇయర్స్ నుంచి రవి భాయ్ ఎప్పుడన్నా బాయ్ ఏంద్ర ఈ కేసు నేను చేయాల్సి వచ్చే అనే సందర్భాలు ఏమైనా ఉన్నాయా ఎలాంటి ఏం లేదండి చాలా చిన్న ఇప్పుడు ఎమ్మెల్సీలో చిన్న బేబీ అప్పుడే పుట్టిన బేబీని అయినా సరే ఏదైనా సరే మేము కంపల్సరీ అది ఎమ్మెల్సీ అయింది అని అంటే అది చిన్నోడా పెద్దోడా అప్పుడే పుట్టిండా ఎమ్మెల్సీ అంటే మెడికల్ లీగల్ కేసులు దాన్ని ఎమ్మెల్సీ అంటే ఇది పోలీస్ స్టేషన్ కి సంబంధించింది అంటే తప్పదిగా అది చిన్న అప్పుడే పుట్టిన బేబీ అయినా సరే పుట్టిన ఒక నాలుగు రోజులు ఐదు అయినా సరే ఎప్పుడైనా సరే కంపల్సరీ మేము చేయాల్సింది చేయాల్సిందే తప్పదు చేయాల్సి బాగా యాక్సిడెంట్స్ అయినప్పుడు ఆ శరీర భాగాలన్నీ ఊడిపోయి చిందరం అందరు ఉంటాయి చాలా అవి చూసినప్పుడు ఏమంటారు రైల్వే యాక్సిడెంట్ రైల్వే యాక్సిడెంట్స్ ఉన్నాయి రైల్వే యాక్సిడెంట్ అన్ని ముద్ద ముద్ద అయి నల్లగా ఉడక ఉడికి ఉడకబెట్టి ఇట్లా ముద్ద పట్టుకొని వస్తారు అంతే ఆ ముద్దల్ని కూడా మేము ఇట్లా డివైడ్ చేస్తాం తమ్ముడు నేను ఇట్లా ఇట్లా ఇప్పుడు సపరేట్ చేసి వాటిని ఇప్పుడు ఇదంతా ఇరిగిపోయింది ఇంతవరకు ఇరిగిపోయింది ఈడికి పడ్డది ఇది ఇటు పడ్డది అన్ని నేర్కొని వచ్చిరు పోలీసు వాళ్ళు తెచ్చి పెట్టిరు నైట్ మళ్ళీ పొద్దుగాల మా సార్ వాళ్ళు వస్తారు వచ్చినప్పుడు మేమేం ఏం చేస్తాం దాన్ని మొత్తం మళ్ళీ ఓపెన్ చేసి దేనికి రైట్ ఆర్ లెఫ్ట్ ఏదైనా చూసి అన్ని పెట్టి ఇట్లా సైడ్ చేసి పెడితే మా సార్ వాళ్ళు చూసుకొని అన్ని చేసి ఇట్లా వాటిని అవుట్ చేయటం మీరే మీరు మీకు ఒక ఐడియా వస్తుందా ఒక శవాన్ని చూడంగానే

వాళ్ళు వీళ్ళు లీడర్స్ అంటే మీ టైం అయిపోయిన తర్వాత కూడా కొన్ని చేయాల్సి వస్తుంది లీడర్స్ ఫోన్ చేస్తూ ఉంటారు ఓకే ఆ ప్రెషర్ ఉంటుందా మీ మీద అంటే మా మీద అంటే మా డాక్టర్స్ మాకు ఫోన్ చేస్తారు మా మీద అంటే మా మీద ఏమి ఉండదు మా సార్ వాళ్ళకు ఫోన్ వాళ్ళు ఏదో నైట్ టైం మీకు ఫోన్ చేస్తే మీరు రావాల్సి మా డాక్టర్లు ఫోన్ చేసిరంటే మేము కంపల్సరీ ఇద్దరం ఏడ ఉన్నా కూడా సార్ ఒక పదిహేను నిమిషాలు టైం ఇవ్వండి ఇరవై నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పేసి ఇరవై నిమిషాలలో వచ్చి మా సార్ వాళ్ళ ప్రకారం మేము నడుచుకుంటాం మా డాక్టర్స్ ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటాం అయ్యో పాపం ఎందుకు ఇట్లాంటి పరిస్థితి వచ్చింది వీళ్లకు అని ఎవరన్నా చూసినప్పుడు అనిపించిందా అనిపించింది చాలా అనిపించింది కుటుంబ సభ్యులు చాలా యాక్సిడెంట్స్ అయినప్పుడు ఇదంతా ఏడ్చుకుంటా పొరలాడుతుంటారు అట్లాంటి టైంలో లో మీకు ఏమనిపిస్తుంది అనిపిస్తుంది బాధ అనిపిస్తుంది కానీ ఏం చేస్తామని అది మన వృత్తిరీత్యా ఇది తప్పదు కంపల్సరీ చేయాలి అది తప్పదు చేస్తున్నాము ఇక బాధ అనేది వాళ్ళని చూసి ఒక్కొక్క తండ్రి చనిపోయిన పిల్లలు ఇంత ఇంత పిల్లలు ఉంటారు బాధపడుతుంటారు ఏడుస్తుంటారు వేరే వాళ్ళ పిల్లలు అది రా బాధ అనిపిస్తుంది అరే ఇంత చిన్న పిల్లలు రా ఇట్లా అయింది రా బాధ అనిపిస్తుంది కానీ తప్పదు చేయాలి చేయాలి కొద్దిసేపు నాగరాజు తోడు కూడా మాట్లాడతారు ఇంకొక టెక్నీషియన్ మన నాగరాజు నాగరాజు బాగా లోపల ఎంత మందిని ఒకేసారి ప్రిసర్వ్ చేయొచ్చు ఏడు అంటే మనకున్న స్కోప్ ఏడు మందిని ఏడు మంది అంటే నువ్వు చేయబట్టి మేము చేయబడి ఎనిమిది సంవత్సరాలు ఇంట్లో ఏమన్నారా అబ్బా ఇలా పనిచేసిన మేము ఇంత ముందుకు వడ్డలు కూడా చేసేది తర్వాత రామకృష్ణ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కేసులో ఉంటే వచ్చేది అన్న కూడా నువ్వు నేర్చుకోరా బాగు జరగ మంచిగా అంటే అట్లా మామూలుగా వచ్చి జీతాలు ఎంత మరి ఇందులో ఇక్కడ మార్చురీ కి ఏమన్నా ఎక్కువ ఉంటదా ఎంత జీతం పదకొండు వేల ఐదు వందలే అదే వేరే వాళ్ళకి ఇరవై వేలు ఇస్తామన్నా ఇళ్ళకి రారు కదా గవర్నమెంట్ డెబ్బై వేలు గవర్నమెంట్ ఉద్యోగస్తులే రారిడికి మీరు పదకొండు వేలకే ఈ శివాలతోటి దోస్తానం చేయాల్సి వస్తుంది ఇంకా అది ఎట్లా మీరు బాధ్యతగా తీసుకుంటారా ఏందిరా కర్మ అన్నట్టు అది ఇంటికి పోయినాక పిల్లలు భార్య ఏమంటారా తల్లిదండ్రులకి వద్దన్నారు అన్ని నేర్చుకోవాలి అన్ని ఉంటేనే మనకు తప్పదు తప్పదు అది అని మనం కూడా ఇల్లు నేర్చు ఆ రోజు నీకు ఎప్పుడన్నా ఎనిమిదేళ్ళ భయమైన ఉన్నాయా ఇళ్ళకి రాగానే అంటే ఫస్ట్ అయితే భయపడ్డా జల్లు అనేదా చూడంగా చాలా భయపడ్డా చాలా సార్లు యాక్సిడెంట్ అయినప్పుడు ఒక ఐదారు శవాలను తీసుకొచ్చి కుప్పలు కుప్పలు వేస్తారట అంటే వాటికి ఏం వాటిని నియమణాలు ఇప్పుడు మర్యాదను గౌరవం అనలేము కానీ శవాలను కొంత నీట్ గా భద్రపరచాలి అనేది కొంత ఉంటది శవం కదా కొంత మర్యాద ఇస్తారు ఫ్రీజర్ల కంటే ఎక్కువైనప్పుడు వాటిని కుప్పలు కుప్పలు వేసేస్తారు మార్చిలా పట్టించుకోరు అడ్డగోలుగా శవాలను పడేస్తారు అని అంటారు నిజమేనా అలాగే ఒక ఏడు శవాలను అయితే మనం ప్రిజర్వ్ చేయొచ్చు ఆఫ్టర్ వస్తే తర్వాత ఎన్ని ఉంటాయి తిమ్మలు మూడు దిమ్మలు అంటే వాటి మీదనే మీరు పరీక్షలు చేస్తారు కట్ చేయడం అట్లాంటివన్నీ శివ పరీక్షలు అంతేనా ఇంటికి పోయినప్పుడు ఏమనేది ఇంట్లో పారే పిల్లలు ఏమన్నా మా వాళ్ళు అయితే ఫస్ట్ వద్దన్నారు కొత్తల కొత్తలా తర్వాత తర్వాత సపోయలేదు ఇప్పుడు ఆయన అడుగుతారు ఐంటి వెనక ఇవాళ ఏం శవం వచ్చింది అట్లాంటి ముచ్చట్లు ఒకవేళ విషయాలు తెలిస్తే ఫోన్ చెప్తారు మనలో తెలిసిన వాళ్ళు అని అంటే అట్లాంటి కాల్స్ వస్తాయా మనకు తెలిసిన వాళ్ళు ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు చేయాల్సి వచ్చింది వస్తాయి తెలిసిన తెలిసిన వాళ్ళు అంటే సొంతం అమ్మే అన్నమామే చనిపోయాను ఇలానే చేసిన ఆయన నేర్పించిన ఫీల్డ్ ఇది మీరు ఎక్కడ ఉన్నప్పుడు చేసి వచ్చిన అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ ఆయన ఆయన పంపిస్తే ఆయనతో నీకు దగ్గర చేయాల్సిన సందర్భం ఏమన్నా వచ్చిందాగరాజ్ భాయ్ దగ్గర అంటే ఇంతవరకే నాకు చెప్పడం జరిగింది నేను చేసిన దానిలో ఈయన చేయలేక నీకు అంటే మామ ఎనిమిది ఏండ్ల నుంచి చేసినా కూడా మేడమా చేయాలంటే మామకు చేయాలంటే భయం ఏం ఉంది అట్లాంటి సందర్భాలు ఉంటాయి మా మిత్రులు కూడా ఎంతో మంది చనిపోయారు యాక్సిడెంట్ లో ఆ మిత్రులకు కూడా నేను చేయడం చేసిన తప్పలేదు చేయాలా అట్లాంటప్పుడు బాధ అనేది ఉంటది కన్నీటి రూపంలో రాదు అంతే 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 ఎందుకంటే ఎందుకు ఇవన్నీ అడుగుతున్నా అంటే నిజంగానే వీళ్ళు ఇంటికి పోయినప్పుడు ఇంట్లో పిల్లం పిల్లలతో ఎట్టు ఉంటారు అబ్బాయి వీళ్ళు ఈడ శివాలతో దోస్తానం చేసి అనే ఫీలింగ్ చాలా మందికి ఉంటుంది నాకు కూడా ఉండే ఇంత జర్నలిస్ట్ అయినా ఇన్ని నుంచి ఒక పదిహేను ఏళ్ళ నుంచి నేను కేసులు ఉన్నప్పుడు వచ్చినప్పుడు కూడా అరే ఇళ్ళ పని చేసే ఇంట్లో ఎట్లా ఉంటాడు రాబాయ్ అనే డౌట్ ఒకటి ఉంటుండే అందుకోసం అని జనరల్ గా మీరు ఇంటికి పోయినప్పుడు ఇంట్లో ఎట్లా ట్రీట్ చేస్తారు బాగా కులిపోయిన శవాలను చూసినప్పుడు కూడా ఇంటికి పోయినప్పుడు ప్రశాంతంగా ఉండగలుగుతారా అలవాటు అయిపోయింది అంతేనా ఇంటికి పోవడం ముందే ఇంట్లో ఇంట్లో ఇంట్లోకి ఎంట్రీ కాకముందుకే బయటనే బట్టలు ఇప్పేసి లో పోయి స్నానం చేసుకుని స్నానం చేసి ఇంట్లోకి ఎంట్రీ అవుతుంది అంతే అదే అవసరం మా బట్టలు మేము కంఫర్ట్ వేసి మీ బట్టలు మీరే బతు స్నానం చేసుకొని అప్పుడు ఇంట్లో తెలుసా మీ ఇంట్లో నారాజు రవిపై ఇద్దరికి మీ ఇంట్లో అందరికి తెలుసా మార్చిలో పని చేస్తారు మీ పిల్లలకు తెలుసా ఎప్పుడైనా అడుగుతారా మా పిల్లలు చిన్నవాళ్ళు చిన్న పిల్లలు నా బిడ్డ టెన్త్ అడుగుతాను ఎప్పుడైనా మీ టెన్త్ క్లాస్ బిడ్డ అంటే అన్ని తెలుసు అన్ని టెన్త్ కొడుకు ఎయిత్ చదువుతుంది ఎయిత్ చదువుతుంది ఎప్పుడైనా అడుగుతారా పిల్లలు డాడీ ఏంది నువ్వు చేసే పని అలా తెలుసు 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 పోస్ట్ మార్టం చేస్తాడు మా డాడీ అచ్చా ఓకే సో నిజంగా అంటే మీరు చాలా హాస్పిటల్స్ ఇక్కడే కాదు జనరల్ గా మార్చురి అనగానే పోస్ట్ మార్టం చేసేటోళ్ళు ఎట్లుంటారు వీళ్ళు మ చేసే వాళ్ళు ఎట్టుంటారు అనే భయం కూడా చాలా మంది ఉంటుంది ఇట్లానే ఉంటారు మనుషులే వాళ్ళు కూడా ఎందుకంటే మనం చాలా సార్లు చూస్తుంటాం అరే ఇంత శవాన్ని ఎట్లా పోస్ట్ మార్టం చేస్తారా అంటే ఇగో వీళ్ళ ధైర్యమే ఇక తొమ్మిదేండ్లు ఎనిమిది కనుక వీళ్ళు ఇంట్లో ఫస్ట్ ఆపోజ్ చేసిరు తర్వాత మళ్ళా వృత్తి ధర్మం ఇక తప్పదు మా ఉద్యోగం కుదిరినాం ఉద్యోగం కుదిరినాం కనుక చేసే పనినే ఇష్టంగా చేస్తున్నాం అని కూడా చెప్తుండ్రు అంటే ఇట్లాంటి ఇంకా మీరు ఎవరికన్నా ట్రైనింగ్ ఇచ్చే సందర్భం ఏమైనా ఉండేనా ఎప్పుడన్నా ఏం లేదు అంటే ఏమైనా ఉంటే డాక్టర్స్ ఎవరన్నా ఇక్కడ అపాయింట్ చేస్తే వాళ్ళకి ట్రైనింగ్ చేయడం అంత ఇంతవరకైతే అలాంటిది ఏం లేదు అదే ఓడ రావిడికి ఫస్ట్ కాకపోతే ఇప్పుడు మాకు ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉంటారు కదా దాంట్లో వాళ్ళు వస్తుంటారు పిల్లలు వాళ్ళకి చూపిస్తుంటారా మీరు పిల్లలకి మా సార్ వాళ్ళు ఉంటారు డాక్టర్స్ ఉంటారు ఎంబీబీఎస్ ఎంబీఏ మెడికల్ కాలేజ్ కనుక పిల్లలు కూడా వస్తారు అప్పుడప్పుడు అంతేనా ఎక్స్పెరిమెంట్స్ కోసం అచ్చ వాళ్ళు కూడా వస్తారు మనం తీసి చూపించడం జరుగుతుంది మొత్తం ఓకే రైట్ రైట్ రై పోయి ఇదే ముచ్చట ఎందుకంటే ఈడ ఏం జరుగుతుంది కొంత చూపిద్దాం వాళ్ళు ఎట్లుంటారు మనుషుల్లోనే ఉంటారా ఇంకా వెరైటీగా ఏమైనా ఉంటారా అనే చాలా డౌట్స్ ఉంటాయి కదా అందుకోసం అనే సుమన్ టీవీ ద్వారా జనరల్ గా మేము హాస్పిటల్ వచ్చి పెద్ద పెద్ద డాక్టర్లను ఇంటర్వ్యూ చేస్తాం కానీ మీరు కూడా ఉంటారు హాస్పిటల్లో మీరు కూడా భాగమే మిమ్మల్ని చూపించాలనే రోజు వచ్చిన స్పెషల్గా మీకోసమే వచ్చిన రైట్ రవి రవిభాయ్ నాగరాజ్ బాయ్ మీ సేవలు ఇట్లనే అంటే చాలా మందికి చనిపోవద్దు అనే ఆలోచన మాకు కూడా ఉంది కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయి ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఒక చిన్నది ఏంటంటే ఈ సుమాన్ టీవీ ద్వారా మేము ఒకటి చెప్పదలుచుకుంది చెప్పండి చెప్పండి మాకు ఒకటి ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేరు ఇక్కడ ప్లస్ ఏమన్నా పోస్టర్స్ పడితే మాత్రం జస్ట్ మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది మాకు ఏదన్నా గవర్నమెంట్ చేసే విధంగా చూస్తే మాకు చాలా సంతోషం హండ్రెడ్ పర్సెంట్ చెప్దాం మనం కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు ఇక్కడ ఉండే మంత్రులు కావచ్చు ఇక్కడ ఉండే కాంట్రాక్టర్స్ కావచ్చు అధికారులు ఎవరైనా వీళ్ళు పది పదకొండు వేలకే దాదాపు ఈ శవాలతోటి సాహసం అంటే మామూలు మాటలు కాదు మాట్లాడుతుంటేనే ఒళ్ళు జల్దరిస్తుంది సో ఇట్లాంటి వాళ్లకు నిజంగా కూడా వేతనాలైనా పెంచాలి వాళ్ళు కోరుకునేది అదే మేము ఇంత నిష్టతోటి పని చేస్తున్నాం అన్న మేము పని చేస్తున్నాం ఇక్కడ ఇంత పని చేస్తున్నాం మాకు పదకొండు రోజుల జీతం వస్తున్నాయి మాకు రెగ్యులర్ పోస్టులు అంటే ఈ మార్చురీ టెక్నీషియన్ పోస్ట్లు ఏవైతే ఉంటాయో అవి పడ్డప్పుడు వీళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సిందే వీళ్ళని పెట్టాలని వీళ్ళు ఈ పెద్ద డిమాండ్ ఏం కాదు ఇది ఏమో కొండ ఏదేదో పెద్ద ఆ ఊహించనే కోరికేం కాదు వాళ్ళు చేస్తున్న పనిలో వాళ్ళకు కొంత రెగ్యులరైజ్ చేసి కొంత జీతం పెంచితే ఇంకా కొంత సాటిస్ఫై చేయగలుగుతారు ఎందుకంటే ఇక్కడ పని చేయడం అంటే ఇది సవాల్ తో కూడుకున్నది మనం జనరల్ గా యాక్సిడెంట్ కేసును చూస్తేనే నైట్ కళ ఒకరు నిద్రపోరు కళలలో వస్తారని కానీ వీళ్ళు ప్రతి రోజు నెలకు నలభై నలభై చేయడం అంటే నాట్ ఎ జాబ్ సో వాళ్ళు కొంత జీతం పెంచాలి రెగ్యులర్ ఎంప్లాయీస్ గా పరిగణించాలని కోరుతున్న పరిస్థితి అలానే ఇప్పుడు మా డాక్టర్స్ కూడా ఇద్దరు డాక్టర్లే ఉన్నారు మాకు మా డాక్టర్స్ కూడా అక్కడ కూడా మా సార్ వాళ్ళు కూడా ఇద్దరు స్టాఫ్ లేరు డాక్టర్ ఇద్దరే ఉన్నారు దాంట్లో ఒకసారి అని హెచ్ఓడి సార్ ఇప్పుడు కృష్ణమూర్తి సార్ ఆ సార్ ఏంటంటే అక్కడ ఆల్రెడీ నాగర్ కర్నూలు సార్ అంటే అక్కడ డ్యూటీ అక్కడ డిప్యూటేషన్ లో లో సార్ ఇక్కడ ఉండరు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఎవరే అంటే ఒక రెహమాన్ సార్ ఒకరే రహమాన్ సార్ కృష్ణమూర్తి సార్ ఇద్దరే ఉన్నారు మా డాక్టర్స్ కూడా మాకు పొదవనే ఉన్నారు వర్కర్ లాంటివా మేము ఇద్దరే ఉన్నాం కూడా ఏదంటే నడిపియాలి నడుస్తుంది అన్నట్టు సార్ కొంత డాక్టర్స్ కూడా ఇక్కడ రిక్వైర్మెంట్ ఉంది సో మీతో పాటు ఇంకా మీకు హెల్పర్లు కూడా అవసరం ఇక్కడ మీకు జీతాలు పెంచాలి హెల్పర్స్ అవసరం డాక్టర్స్ ని కూడా మీరు కొంత పెంచితే మీకు కొంత ఈజీ ఉంటుంది ఎందుకంటే వాళ్ళే రావాలి వాళ్ళు ఉంటేనే మీరు చేయాలి కనుక వాళ్ళు ఇక్కడ లేకపోతే కష్టం కష్టం అంతే కదా సో ఇది వాళ్ళ నిజంగా కూడా వాళ్ళు పెద్ద గొంతమ్మ కోరికలు ఏం కాదు ఇక్కడ ఇద్దరే డాక్టర్లు ఉన్నారు అందులో ఒక ఆయన లో ఉన్నాడు ఆయన వాళ్ళు ఉంటేనే ఇక్కడ వీళ్ళు చేయాలి కనుక ఇంకొక ఇద్దరు ముగ్గురు డాక్టర్లను ఇక్కడ వీళ్ళకి కనుక కేటాయిస్తే వీళ్ళ వీళ్ళ పని త్వరగా అవుతుంది ఒక్కోసారి నాలుగైదు కేసులు వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది సో అందుకోసమనే వీళ్ళ జీతాలు పెంచడంతో పాటు వీళ్ళకి అవసరమైతే టెక్నీషియన్స్ చేయడం లేదంటే ఇంకొక డాక్టర్స్ని కూడా ఇక్కడ కేటాయిస్తే బాగుంటుంది అనేది వాళ్ళ న్యాయపరమైన డిమాండ్ న్యాయపరమైన కోరిక డిమాండ్ కూడా కాదు కోరిక సో ఇది నిజంగా వీళ్ళు మార్చురీ టెక్నీషియన్స్ అంటే వీళ్ళే మార్చురీలో వీళ్ళు పనిచేసే విధానం అది ఎవరు కూడా ఎప్పుడు తాగి మేము పనిచేయమన్నా పని కనుక పనిలాగానే చేస్తాం మాకు పనే దైవంలాగా పనిచేస్తాం మా కుటుంబంలో వద్దన్నా కానీ మాకు ఇది అలవాటు అయిపోయింది మేము ఇదే చేస్తున్నాం సో ప్రభుత్వం కూడా మాకు కావాల్సిన వస్తువులు కొంత సమకూరిస్తే మేము ఇంకా హ్యాపీ అని చెప్పి చెప్తున్న పరిస్థితి కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్ సుమన్ టీవీ నల్గొండ